నమస్కారం, నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి. నాలుగవ తేదీ గురువారం నాడు పంచాంగం ఏ రకంగా ఉండబోతోందో, అలాగే ఈ రోజున రాశి ఫలాలు ఏ రకంగా ఉండబోతున్నాయో చెప్పబోతున్నా. గురువారం అవటం వల్ల ఆ గురు గురు భగవాను అనుగ్రహం కలగాలని ప్రార్థన చేస్తూ ప్రారంభం చేస్తున్నా. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. హయగ్రీవాయ నమః. గురుచరణారవిందాభ్యో నమః. ఈరోజు నాలుగవ తేదీ గురువారము, శ్రీ క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసము, కృష్ణపక్షము, తిథి త్రయోదశి, తెల్లవారుజామున ఐదు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు ఉన్నది. తరు తదుపరి చతుర్దశి తిథి తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు ఉన్నది. నక్షత్రం మృగశిర నక్షత్రము తెల్లవారుజామున నాలుగు గంటల ఏడు నిమిషాల వరకు ఉన్నది. అమృత గడియలు రాత్రి ఏడు గంటల ఇరవై ఆరు నిమిషాల నుంచి తొమ్మిది గంటల వరకు అమృత గడియలు ఉన్నాయి. వర్జ్యం ఉదయం పది గంటల ఐదు నిమిషాల నుంచి పదకొండు గంటల నలభై నిమిషాల వరకు వర్జ్యం ఉంది. దుర్ముహూర్తం ఉదయం తొమ్మిది గంటల యాభై రెండు నిమిషాల నుంచి పది గంటల నలభై నాలుగు నిమిషాల వరకు ఉన్నది. పునర్దుర్ముహూర్తం మధ్యాహ్నం మూడు గంటల ఏడు నిమిషాల నుంచి నాలుగు గంటల వరకు ఉన్నది. ఈరోజు మాస శివరాత్రి విశేషంగా, ఎందువల్ల అంటే గురువారం నాడు శివరాత్రి రావటం వల్ల గురుచంద్ర కలయిక విశేషం అని కాబట్టి వారాధిపతి గురుడు, అలాగే ఈశ్వరుడికి ఇష్టమైన వారం వారాధిపతి చంద్రుడు కాబట్టి ఇటువంటి గురువారం నాడు మాస శివరాత్రి రావటం వల్ల గురు బలం చేకూరే అవకాశాలు ఉన్నాయి. ఈ రోజున ఎవరైతే విశేషంగా ఈశ్వరుడికి రుద్రాభిషేకం చేసుకుంటారో వాళ్ళకి ఆ యొక్క గురు బలం చేకూరి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ద్వాదశ రాశుల వారికి ఏ రకంగా ఉండబోతోందో చెప్పడం జరుగుతోంది. ముందుగా మేషరాశి. మేషరాశి అధిపతి కుజుడు, అలాగే వృషభంలో గురుచంద్ర కలయిక అనుకూలంగా ఉన్నారు. తృతీయంలో రవి శుక్రులు, చతుర్థంలో బుధుడు, షష్టమంలో కేతువు, ఏకాదశంలో శని, వ్యయంలో రాహువు, ద్వాదశంలో రాహు సంచారం జరుగుతోంది ఈ రాశి వారికి. అయితే అర్ధాష్టమ బుధుడు ఉండడం వల్ల, జన్మ కుజుడు వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళు విశేషముగా కుజ భగవానుడికి అర్చన చేయటము ద్వారా అనుకూలత వచ్చే అవకాశం ఉంది. వీళ్ళు విశేషంగా రుణ విమోచన అంగారక గ్రహ స్తోత్రాన్ని పారాయణ చేయడం ద్వారా కందులు దానం ఇవ్వడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి అధిపతి శుక్రుడు ద్వితీయంలో భాగ్యంలో ఉన్నాడు. జన్మంలో గురుచంద్ర సంచారం అనుకూలంగా ఉంది. తృతీయంలో బుధ సంచారం అనుకూలంగా ఉంది. పంచమంలో కేతు అనుకూలంగా ఉన్నాడు. ఏకాదశంలో శని భగవాను అనుకూలంగా ఉన్నాడు. ఏకాదశంలో రాహు అనుకూలంగా ఉన్నాడు. దశమంలో శని అనుకూలంగా ఉన్నాడు. అయితే వీళ్ళకి జన్మగురుడు వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆ యొక్క గురువారం విశేషంగా గురుహోరతో ప్రారంభమవుతుంది కాబట్టి గురుహోరలో సూర్యోదయానికి దత్త కవచాన్ని పారాయణ చేసినట్లయితే అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తదుపరి మిథున రాశి. మిథున రాశి అధిపతి బుధుడు ద్వితీయంలో భాగ్యంలో ఉన్నాడు. జన్మంలో రవి శుక్రుడు అనుకూలంగా ఉన్నారు. వ్యయంలో గురు సంచారము, అర్ధాష్టమ కేతు వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. శని భాగ్యంలో ఉన్నాడు. తొమ్మిదవ స్థానంలో, పదవ స్థానంలో రాహు అనుకూలంగా ఉన్నాడు. పదకొండవ స్థానంలో కుజుడు అనుకూలంగా ఉన్నాడు. పన్నెండవ స్థానంలో గురుడు ప్రతికూలంగా ఉన్నాడు. గురుచంద్రుడు వ్యయంలో పడటం వల్ల కొంచెం ధనమూలకంగా ఖర్చు అయ్యే అవకాశాలు ఉంటాయి వీళ్ళకి. వీళ్ళు విశేషంగా దక్షిణామూర్తి స్తోత్రాన్ని పారాయణ చేయటము, బియ్యము శనగలు దానం ఇవ్వడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశిలో జన్మంలో బుధ సంచారం అనుకూలంగా ఉంది. తృతీయంలో కేతు అనుకూలంగా ఉన్నాడు. నవమంలో రాహు అనుకూలంగా ఉన్నాడు. అష్టమ శని వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. దశమంలో కుజుడు అనుకూలంగా ఉన్నాడు. ఏకాదశంలో గురుడు బలంగా ఉన్నాడు. ద్వాదశంలో రవి శుక్రుడు అనుకూలంగా ఉన్నారు. వ్యయంలో పడటం వల్ల ఈ మిథునంలో రవి శుక్రుడు ఉండడం వల్ల కొంచెం ధనమూలకంగా ఖర్చు అయ్యే అవకాశాలు ఉంటాయి. అష్టమ శని వల్ల ఇబ్బందులు వస్తాయి కాబట్టి శనీశ్వరుడికి పంతొమ్మిది ప్రదక్షిణాలు చేసి ఓం శనీశ్వరాయ నమః అనే నామాన్ని నూట ఎనిమిది సార్లు పారాయణ చేయడము, అలాగే రవి శుక్రులు వ్యయంలో ఉన్నారు కాబట్టి అమ్మవారికి విశేషంగా కుంకుమార్చన చేయడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తదుపరి సింహరాశి.
భాగ్యంలో కేతు సంచారం, అష్టమంలో రాహు సంచారం, సప్తమంలో శని సంచారం, నవమంలో కుజ సంచారం, దశమంలో గురు సంచారం, ఏకాదశంలో రవి శుక్రుడు అనుకూలంగా ఉన్నారు. వ్యయంలో బుధ సంచారం వల్ల చదువు రీత్యా కొంచెం ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే వీళ్ళు విశేషముగా గణేశ స్తోత్రాన్ని పారాయణ చేయడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే వ్యయంలో బుధుడు ఉన్నాడు కాబట్టి, అష్టమ రాహు కాబట్టి అమ్మవారి యొక్క నామమైనటువంటి సుమంగళి సుఖకరి సువేషాఢ్య సువాసిని అనేటువంటి నామాన్ని నూట ఎనిమిది సార్లు పారాయణ చేసినట్లయితే సింహరాశికి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తదుపరి కన్యారాశి. కన్యారాశి అధిపతి బుధుడు ఏకాదశంలో ఉండడం అనుకూలంగా ఉంది. జన్మంలో కేతువు, సప్తమ రాహు, షష్టమ శని, అష్టమ కుజుల వల్ల ప్రతికూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. నవమంలో చంద్రగురులు అనుకూలంగా ఉన్నారు. దశమంలో రవి శుక్రులు అనుకూలంగా ఉన్నారు. ఏకాదశంలో బుధుడు అనుకూలంగా ఉన్నాడు కాబట్టి అష్టమ కుజుడు, జన్మ కేతువు ఇబ్బందిగా ఉన్నారు కాబట్టి వీళ్ళు విశేషంగా కుజుడికి కేతువుకి పరిహారం చేసుకుని కుజుడికి ఓం కుజాయ నమః అని ఏడు ప్రదక్షిణాలు, ఓం కేతవే నమః అని ఏడు ప్రదక్షిణాలు చేసి కుజుడు కందులు, కేతువు కొలవలు దానం ఇవ్వడం ద్వారా, సుబ్రహ్మణ్య స్తుతి పారాయణ చేయడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తదుపరి తులారాశి. తులారాశి అధిపతి శుక్రుడు అనుకూలంగా ఉన్నాడు. పంచమంలో శని, సప్తమంలో రాహు, షష్టమంలో రాహు, షష్టమ సప్తమంలో కుజుడు, అష్టమ గురుడు వల్ల ప్రతికూల యోగాలు ఉన్నాయి ఈ రాశికి. నవమంలో రవి శుక్రుడు, దశమంలో బుధుడు అనుకూలంగా ఉన్నారు. అయితే అష్టమ గురుడు వల్ల ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి వీళ్ళు గురువారం నాడు పది మందికి అన్నదానం చేయటము విశేష యోగాన్ని ఇచ్చే అవకాశం ఉంటుంది. గురుబలం చేకూరుతుంది. దత్తకవచం పారాయణ చేయటము, అలాగే గురుదేవుల నిలయం రాఘవేంద్ర స్వామి దర్శనం చేసుకోవడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తదుపరి వృశ్చిక రాశి.
వృశ్చిక రాశికి అర్ధాష్టమంలో శని, పంచమంలో రాహు, సప్తమంలో షష్టమంలో కుజుడు, సప్తమంలో గురుడు, అష్టమంలో రవి శుక్రులు, నవమంలో బుధుడు సంచారం చేస్తున్నారు. ఏకాదశంలో కేతు అనుకూలంగా ఉన్నాడు. అయితే వీళ్ళకి వృశ్చిక రాశికి అర్ధాష్టమ శని, అష్టమ రవి శుక్రులు ఇబ్బందిగా ఉన్నారు కాబట్టి వీళ్ళు శని రక్షా స్తోత్రాన్ని పారాయణ చేయడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. శనివారం శనీశ్వరుడు అనుకూలంగా లేడు కాబట్టి వీళ్ళు శని భగవానుడికి అర్చన చేయటము, శనికి నువ్వులు బెల్లం ముక్క సమర్పించడం ద్వారా ఈరోజు అనుకూలతలు వచ్చాయి. అలాగే మాస శివరాత్రి అవ్వటం వల్ల విశేషముగా పంచామృతాలు బలరసాలతో అభిషేకం చేయడం ద్వారా ఈ వృశ్చిక రాశికి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తదుపరి ధనురాశి. అర్ధాష్టమ రాహువు, తృతీయంలో శని, పంచమంలో కుజుడు, షష్టంలో గురుడు, సప్తమంలో రవి శుక్రుడు, అష్టమంలో బుధుడు వల్ల సంచారం చేయడం జరుగుతోంది. అష్టమ బుధుడు వల్ల ఇబ్బంది కలగజేస్తారు. అర్ధాష్టమ రాహువు, అష్టమ బుధుడు ఇబ్బందిగా ఉన్నారు కాబట్టి వీళ్ళు అమ్మవారికి విశేషముగా కుంకుమార్చన చేయటము, అట్లాగే అమ్మవారి ఎర్రని పుష్పాలు సమర్పించడం ద్వారా, పచ్చని వస్త్రాన్ని సమర్పించడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తదుపరి మకర రాశి. మకర రాశ్యాధిపతి శని భాగ్యంలో ఉన్నాడు, వక్రించి ఉన్నాడు. తృతీయంలో రాహు, అర్ధాష్టమ కుజుడు వల్ల ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. పంచమంలో గురుడు, షష్టమంలో రవి శుక్రులు, సప్తమంలో బుధుడు, నవమంలో కేతు అనుకూలంగా ఉన్నారు. అర్ధాష్టమ కుజుడే ఇబ్బందిగా ఉన్నారు కాబట్టి వీళ్ళు విశేషముగా ఓం కుజాయ నమః అనే నామాన్ని తలవటము, అలాగే వ్యాపారకారకుడు కుజుడు కాబట్టి కుజుడికి విశేషముగా కుజ స్తోత్రాన్ని పారాయణ చేయటము, అంగారక గ్రహ స్తోత్ర పారాయణ చేయడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తదుపరి కుంభరాశి. కుంభరాశికి జన్మంలో శని ఉన్నాడు. శని వక్రించడం వల్ల అనుకూలత వస్తాయి. భాగ్యంలో రాహు అనుకూలంగా ఉన్నాడు. తృతీయంలో కుజుడు, అర్ధాష్టమంలో గురుడు ఉన్నాడు. అర్ధాష్టమం గురుడు వల్ల ప్రతికూల యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అష్టమంలో కేతు సంచారం జరుగుతోంది. పంచమంలో రవి శుక్రులు, షష్టమంలో బుధుడు అనుకూలంగా ఉన్నారు. అర్ధాష్టమ గురుడు, అష్టమ కేతు వల్ల ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి వీళ్ళు విశేషంగా ఆ యొక్క దక్షిణామూర్తి పారాయణ చేయటము, దక్షిణామూర్తి అర్చన పూజ చేసుకోవటము, అట్లాగే గురు సాయిబాబా వారి దర్శనం చేసుకోవడం ద్వారా గురుబలం చేకూరే అవకాశం ఉంది. తదుపరి మీనరాశి. మీనరాశికి జన్మంలో రాహు ఉన్నాడు, ద్వితీయంలో కుజుడు భాగ్యంలో ఉన్నాడు, తృతీయంలో గురుడు అనుకూలంగా ఉన్నాడు. అర్ధాష్టమ రవి శుక్రుడు వల్ల ప్రతికూల యోగాలు ఉన్నాయి. పంచమంలో బుధుడు, సప్తమంలో కేతువు అనుకూలంగా ఉన్నాడు. రవి శుక్రుడు ప్రతికూలంగా ఉన్నారు. ఏకాదశంలో వ్యయ స్థానంలో శని వక్రించడం వల్ల అనుకూలతలు వచ్చే అవకాశం ఉంది మీనరాశికి. ఈ యొక్క రవి శుక్రుడు ప్రతికూలంగా ఉన్నారు కాబట్టి వీళ్ళు దుర్గా సూక్తాన్ని పారాయణ చేయడము, దుర్గా సూక్తం వినడం ద్వారా అమ్మవారి అనుగ్రహంతో అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే విశేషంగా గోధుమలు, బొబ్బర్లు దానం ఇవ్వడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. చూశారు కదండి, ఈ రోజున మహాశివరాత్రి విశేష పర్వదినం రోజున పన్నెండు రాసుల వారికి ఎలా ఉండబోతోందో ఆ విషయాన్ని అంతా కూడా చెప్పడం జరిగింది. దానికి తగ్గ పరిహారాలు చేసుకుని ఒక దైవ బలం చేకూర్చుకుని మీ యొక్క కోరికలు నెరవేర్చుకుంటారని చెప్తూ మీ రవికిరణ్ శర్మ వేలూరి, జ్యోతిష జ్యోతిషరత్న అవార్డు గ్రహీత. నమస్కారం.